గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం మేము. ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గత కొంతకాలంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు టీటీడీ సంబంధించి తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి దుష్ప్రచారం చేశారు. దానికి సంబంధించి ఇటీవలే సిబిఐ దర్యాప్తు చేసి దాంట్లో ఎక్కడ జంతు కొవ్వు కానీ చేప నూనె కానీ ఎక్కడ కలవలేదని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా ప్రాపగండ చేస్తూ, దుష్ప్రచారం చేస్తూ హిందువులంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదని ఈ హిందూ మతాన్ని అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రజలకి లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. ఈరోజు మరి సిట్ నివేదిక దర్యాప్తు బయటకు వచ్చింది. ఇందులో ఎటువంటి ఆధారాలు లేవని చెప్పి తేలింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? ప్రజలకు ఎలా క్షమాపణ చెప్పాలి? ఏ విధంగా చెప్పాలి? ఆ పెద్దలు చెప్పినట్టు గుండు కొట్టించుకోవాలా లేకపోతే పొరులు దండాలు పెట్టాలనేది విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ప్రజలను ఏదో విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మనుగడ లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేదు. దాని కారణంగా ప్రజలు చేదరించుకుంటున్నారు తెలుగుదేశాన్ని. ఇప్పుడు ఈ మతాన్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతం కాదు, ఆయనకి హిందూ మతం మీద ఎటువంటి ప్రేమ లేదని చెప్తున్నారు. వీళ్ళకంటే ఎక్కువ హిందూ మతం మీద కానీ ఇతర మతాల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారికే ఎక్కువ ప్రేమ అభిమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఏ గుళ్ళోకి వెళ్ళినా చెప్పులు తీసేసి ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా మనం కూడా హిందువులుగా మనం కూడా చేయంత అంత నిష్ఠగా ఆయన చేయడం మనం చూస్తున్నాం. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి రకరకాల కుయుక్తులు పొందుతున్నారు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ఇవన్నీ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తారు చంద్రబాబు నాయుడు కానీ ఇతర నాయకులు కానీ. జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయడానికి రకరకాల కుయుక్తులు పొందుతున్నారు. అన్ని ప్రజలు మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. రేపు రానున్న ఎన్నికల్లో ఎలాంటి దుర్మార్గుల్ని తరిమి కొట్టేలాగా మీరు అందరూ చేయాలి. దాంట్లో భాగంగా ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుద్ధి చేయడం, ఈ మెట్లు అవి శుభ్రం కడిగి ఇలాంటి పాపాత్ముల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆ దేవదేవుని శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు లడ్డూ ప్రసాద్ విషయంలో మనకి అనవసరంగా లేనిపోని అన్ని కల్పించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దుష్ప్రచారం చేసి వాళ్ళ యొక్క పదవులు కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత కల్పించడం కోసం, ప్రజల్లో అనుమానం కల్పించడం కోసం ఆ లడ్డూలో పందుకోవు ఉన్నదని, గోవు కొవ్వు ఉన్నదని, చేపల కొవ్వు ఉన్నదని చెప్పి పబ్లిసిటీ చేసి పదే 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 అదే విధంగా అలాగే అత్తమానులు చెప్తానే ఉన్నారు మైక్ దొరికినప్పుడు అలా వాళ్ళు. కానీ ఏ విధంగా వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు, గౌరవంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి వ్యక్తి అలా మాట్లాడడం సమంజసం కాదు. ఏ విధంగానూ కూడా సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది ఆయనకి. సిట్ రిపోర్ట్లో కూడా ఎక్కడ ఈ కొవ్వు ఎక్కడ లేదని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే దాని మీద వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుకు వెళ్ళి సిటీ వేయించుకుని దాని మీద ఎంక్వైరీ కూడా చేయించడం జరిగింది. ఆ ఎంక్వైరీలోనే రిపోర్ట్ వచ్చింది. అలాగే 2014 నుంచి 2019 వరకు కూడా ఆ విధంగానే ఆయన ఎంక్వైరీ చేయమని కూడా చెప్పడం జరిగింది. అలాగే గతంలో కూడా 2014 నుంచి 19 దాకా కూడా మన గత ప్రభుత్వంలో కూడా మీరు ధైర్యం ఉంటే సిట్ వేయించుకుని ఇప్పుడు వరకు కూడా ఎంక్వైరీ చేయించాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి పవన్ కళ్యాణ్ గారు రామ జన్మభూమికి 1,00,000 లడ్డూలు పంపించమని ఇక్కడ తిరుపతి దేవస్థానం పంపితే అందులో కూడా ఆయన కొవ్వు ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. ఎందులోనూ కూడా కొవ్వు లేదని చెప్పి వాళ్ళు నిర్ధారణ చేసినా సరే ఇంకా వీళ్ళు మానట్లేదు, ఇంకా ఏదో విధంగా దుష్ప్రచారం చేస్తారన్నారు. ఇవన్నీ మానుకుని ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమో వెంకటేశాయ. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో కల్తీ జరిగిందని ఒక తప్పుడు ప్రచారం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చేయడం జరిగింది. ఏ ఆధారం లేకుండా నిరాధారంగా ఆరోపణ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఓడిపోయినా 40% ఓటింగ్ ఇంకా ఆయన పట్ల ఆయన పక్షాన ఉందని చెప్పేసి ఆయన్ని మానసికంగా అన్ని రకాలుగా దెబ్బతీయాలని కుట్రతో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి ఆయన మీద, ఆయన ప్రసాదం మీద లేనిపోయిన నిందలు ఆరోపణలు చేసి చాలా హిందువుల కోటాను కోట్ల హిందువుల మనోభావాలు దెబ్బతినేలా తప్పుడు ప్రచారం చేశారు. దానికి అసలు ఏవి అక్కడ ఏ కల్తీ జరగకుండానే మన పవన్ కళ్యాణ్ గారు అయితే సంప్రోక్షణని, ప్రాయశ్చిత దీక్షని మెట్లు కడిగేసి నానాంగామంగా చేశారు. అది తప్పు, ఆ నింద తప్పు, ఆ అభియోగం తప్పు అని తేలిన తర్వాత ఏమీ మాట్లాడకుండా తేలుగుట్టిన దొంగలాగా గుట్టుచప్పుడుగా ఉన్నారు. మరి అదే బిఆర్ నాయుడిని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తొక్కిసలాట జరిగితే క్షమాపణ చెప్పమన్నాడు పవన్ కళ్యాణ్. మరి ఇప్పుడు లేని అభియోగం చేశాడు, ఇతను ఏం చేయాలి? ఇతను ఏం చేయాలంటే తిరుపతి నుంచి అన్నవరం వరకు పొర్లు దండాలు పెట్టాలి. చంద్రబాబు నాయుడు అయితే తలనీలాలు సమర్పించాలి. కోటాను కోట్ల బంధువు హిందువులకు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. దీనికి ఏం చేస్తే ప్రాయశ్చిత్తం ఉందని వాళ్ళే చెప్పాలి. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి ఇంత సాక్షాత్తు కలియుగ దైవం మనం ఎంతో పవిత్రంగా చేసుకునే వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళకి సరి అయిన శిక్ష భగవంతుడు దేవాదేవుడైన ఆ వెంకటేశ్వర స్వామి వేసి సరి అయిన శిక్ష విధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. అలాగే హిందువులు కూడా అర్థం చేసుకోవాలి, ఎవరిని కూడా ఎప్పుడు కూడా దైవాన్ని మనం దైవంతో సమానం చేసి దైవుణ్ణి ఏమిటి ఎప్పుడు కూడా మనం రాజకీయాల్లో లాక్కూడదు అనే జ్ఞానం ఇంగితం కూడా లేకుండా మొదటి నుంచి కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగానైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేసే ఉద్దేశంతోనే ఈ చంద్రబాబు నాయుడు గారు లేని పని కుట్రలన్నీ కూడా ఎప్పుడు గతం ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు 2000లో రాజశేఖర రెడ్డి గారు ఉన్న దగ్గర నుంచి కూడా చిన్న వయసులో అప్పుడు 25 ఏళ్ళు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అప్పటి నుంచి కూడా ఒక పథకం ప్రకారం అతని మీద లేనిపోని అభియోగాలను వేసి అతన్ని వ్యక్తిత్వ హననం చేయడానికి సిద్ధపడుతున్న ఈ చంద్రబాబు నాయుడికి మాత్రం గట్టిగా ప్రజలు రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. ఈ వెంకటేశ్వర స్వామి కూడా మీద నుంచి చూస్తాడంతని ఎవరు తప్పు చేశారు, ఎవరు అప్పు చేశారు అన్నది దీని ఫలితం మూల్యం ప్రజలు ఇస్తారు, అలాగే భగవంతుడు కూడా ఇస్తాడని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు తలనీలాలు సమర్పించాలి. అలాగే పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి తిరుపతి నుంచి అన్నవరం వరకు పొరుల దండాలు పెట్టాలని చెప్పేసి ప్రజల తరపున అందరి తరపున మేము ఆడడం జరుగుతుంది.